హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు సండే స్పెషల్గా ఏం చేసుకురు? నేనైతే చికెన్ చేసిన అనమాట. మంచిగా వచ్చింది కర్రీ. చికెన్ కర్రీ ఎట్లా చేయాలో చూపిస్తా. చాలా ఈజీ అండి, మంచిగా టేస్టీగా వస్తుంది. కొంతమంది కుదరదంటారుగా, ఇట్లా చేసుకోండి, మంచిగా ఉంటుంది. ఫస్ట్ అయితే మంచిగా ఆయిల్ పోసేసుకొని దాల్చిన చెక్క, అలాగే 2 యాలకులు, ఒక బండ పువ్వు, అలాగే మంచిగా మరాఠీ మొగ్గ, లవంగాలు 2, 2 ఏలకులు అన్నీ వేసుకొని తాలింపులో పెద్ద సైజు ఉల్లిగడ్డలు 2 వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని మంచిగా వేగినాక పసుపు అయితే కొంచెం ఎక్కువ వేయను అనమాట. కోడి కూరలో పసుపు ఎక్కువ వేస్తేనే కూర అనేది మంచిగా టేస్ట్గా ఉంటుంది, నీసు వాసన అనేది రాదనమాట. మంచిగా ఉల్లిపాయలు కూడా మగ్గినాక, ఉల్లిగడ్డలు మగ్గినాక పెద్ద సైజు టమాటాలు అయితే 2 వేయాలి. ఇవి కూడా మంచిగా మగ్గించుకోవాలండి. ఆ తర్వాత శుభ్రంగా కడుక్కున్న చికెన్ని మంచిగా దీంట్లో వేసుకొని తాలింపులో బాగా మగ్గాలండి. మగ్గినాక ఒక 40% అట్లా ఉడికినాకనే అల్లం అనేది వేయాలన్నమాట. ఇంకా అల్లం కూడా వేసి మంచిగా మంట తగ్గించుకొని కలుపుతా మంచిగా దీంట్లోనే ఉడకనియాలన్నమాట. మంచిగా దీంట్లోనే తాలింపులనే ఉడకాలి చికెను. ఒక 60-70% అయితే మంచిగా ఉడకాలన్నమాట. బాగా కలుపుతూ మంచిగా 5-5 మినిట్స్కి ఒకసారి ఇట్లా అడుగంటకుండా కడపాలి. ఆ తర్వాత మంచిగా పెరుగు అయితే కొంచెం పోసుకోవాలండి. నేను పోసినంత పెరుగు కేజీ చికెన్కి అనమాట ఇది. ఇంకా ఆ తర్వాత మంచిగా దీన్ని అయితే మొత్తం ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. కూర నీసు వాసన రాదు, చాలా రుచిగా ఉంటుంది, చిక్కగా వస్తుంది కూర, ఎంత బాగుంటుందో తినేటప్పుడు అయితే. ఇంకా మంచిగా బాగా మగ్గినాక ఒక 60% అట్లా మంచిగా చికెన్ ఉడికినాక కారం అయితే వేయాలన్నమాట. ఈ కారం అయితే మంచిగా రుచికి సరిపడా వేసుకోండి. నేనైతే ఉత్త చిల్లీ పౌడర్ అయితే ఒక స్పూన్ వేసిన. ఆ తర్వాత మామూలుగా మా ఇంట్లో పప్పుల కారం ఉంటుంది, అదైతే 4 స్పూన్లు వేసిన అనమాట. మొత్తం 5 స్పూన్లు. స్పైసీగా ఉండేదైతే ఒక స్పూన్ వేసిన. కారం వాసన పోయినాక వాటర్ పోసుకోవాలి. ఇంకా వాటర్ అన్నీ పోసుకున్నాక మంచిగా మంట తగ్గించి పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలన్నమాట. ఆల్రెడీ 60% చికెన్ ఉడుకుద్ది కదా, ఇంక ఈ వాటర్లో మంచిగా ఉడుకుద్ది అనమాట. వాటర్ అప్పుడు తక్కువ పడుతుంది, చిక్కగా వస్తుంది అనమాట. ఎక్కువ వాటర్ పోసుకోవద్దు. మనం తాలింపులోనే మంచిగా మగ్గనిచ్చినామంటే చికెన్ అనేది తొందరగా ఉడుకుద్ది అనమాట. 5 మినిట్స్కి ఒకసారి ఇట్లా మంచిగా కలుపుతూ ఉండాలి. ఇంకా కొంచెం దగ్గర పడాలన్నమాట, కూర చిక్కబడాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇంకో ఇట్లా రావాలన్నమాట చికెన్. మంచి వాసన అయితే వస్తుంది ఫ్రెండ్స్, అసలు ఫంక్షన్లో వండుతారుగా అట్లా వస్తుందన్నమాట. ఇంకా మసాలా అయితే ఒక స్పూన్ వేసేసిన, గుమగుమలాడిపోయింది. చికెన్ అయితే రెడీ అయిపోయింది మా ఇంట్లో. చిక్కటి మంచిగా వచ్చిందనమాట, చిక్కగా వచ్చింది పులుసు కూడా చాలా టేస్ట్గా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈరోజైతే మా ఇంట్లో వచ్చేసి చికెన్ పులుసు అనమాట. ఇంకా పీసులు అయితే కొంచెం పెద్దవే వేసినాయి ఈరోజు వచ్చేసి. చూసారు ఎంత బాగా వచ్చిందో. స్టవ్ ఆఫ్ చేసినాక చికెన్ ఇంకా దగ్గరికి వస్తుంది, బాగుంటుందండి. మనకి చికెన్ కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, కానీ బాగుంటుంది టేస్ట్. మనం వైట్ రైస్లో కానీ బగారాలో కానీ తినొచ్చు, పూరీలో కానీ తినొచ్చు అనమాట. ఈ చికెన్ మంచిగా ఉడికిపోయిందనమాట. ఇంకా ఈరోజు వచ్చేసి మా ఇంట్లో స్పెషల్ అయితే చికెన్ కర్రీ అనమాట. ఇంకా వచ్చేసి రసం కూడా చేసిన, వైట్ రైస్ కూడా వండిన అనమాట. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.